ఉన్నటువంటి ఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. జూలై ఏడో తారీఖున అనగా ఆదివారం నాడు on credible information drug department along with officials from the police department ఒక ఇన్స్పెక్షన్స్ అయితే కండక్ట్ చేశామండి. మార్కాపురం జ్యూరిస్డిక్షన్ నందు ఖమ్మం టౌన్లో ఒక రెండు మెడికల్ షాప్స్ అయితే ఇన్స్పెక్షన్ చేశాము. వాటి పేర్లు Maheshwari medical and fancy stores, Balaji medical and general stores. ఈ రెండు సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్స్ చేయగా Maheshwari medical and fancy stores నందు టెస్ట్ పర్చేస్ కండక్ట్ చేస్తే వాళ్ళు కొన్ని హ్యాబిట్ ఫార్మింగ్ డ్రగ్స్ అంటే Zolfresh ten M G tablets without prescription ఒక పేషెంట్కి అమ్మారు. వాటితో పాటు వాటికి సేల్ బిల్ ఇవ్వకుండా, వాటికి మెయింటైన్ చేయాల్సిన రిజిస్టర్స్లో వాటి వివరాలు నమోదు చేయకుండా వాళ్ళు అలా సేల్ చేసినందుకు గాను ఇన్స్పెక్షన్ చేసి as they are licensed firms వాటికి షోకాజ్ నోటీస్ ఇష్యూ చేసి as the explanation was not satisfactory licensing authority వారు వారి యొక్క లైసెన్స్ని పదిహేను రోజులు సస్పెండ్ చేస్తూ with respect to N R X drugs ninety days suspension చేయడం జరిగింది. దీంతో పాటు వాళ్ళకు స్ట్రిక్ట్గా వార్న్ చేస్తూ ఇది ఇంకోసారి రిపీట్ అయితే as per standard operating procedure next వాళ్ళకి లైసెన్స్ క్యాన్సిల్ అవ్వడంతో పాటు they will be prosecuted as per the act. ఇవే కాకుండా మనము దీని మీద స్పెషల్ రైడ్స్ ప్లాన్ చేస్తున్నాము. హోల్సేలర్స్ నుంచి డేటా తీసుకొని ఏ ఏ షాపుల వాళ్ళైతే ఎక్కువ ఎక్కువ పర్చేస్ చేస్తున్నారో చూసి దాని ప్రకారం ఇన్స్పెక్షన్స్ ప్లాన్ చేసుకొని ఎక్స్క్లూజివ్గా with respect to N R X drugs వాటి యొక్క పర్చేస్ సేల్ వెరిఫై చేస్తూ వాటి మీద గట్టి యాక్షన్ తీసుకుంటామని తెలియజేస్తున్నాం. Thank you.